Welcome to our channel friends. ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందాలంటే వారి యొక్క సర్వీస్ రికార్డ్స్లో ఆ ఉద్యోగికి సంబంధించినటువంటి వివరాలన్నీ సక్రమంగా ఉండాలి. అలా సక్రమంగా లేనట్టయితే వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందవు. మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ 10/7/2024 తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ప్రకారం రాబో 4 సంవత్సరాల్లో రిటైర్ కాబోతున్నటువంటి ఉద్యోగులు వారి యొక్క డీటెయిల్స్ను సంబంధిత డిపోలోని అధికారులను కలిసి తమ యొక్క పీకేఎస్ అంటే సర్వీస్ రిజిస్టర్లో తమ యొక్క వివరాలను సరిచూసుకోవాల్సిందిగా ఈ నోటిఫికేషన్ ముఖ్యమైన సారాంశం. మరి ఉద్యోగుల వివరాలలో ముఖ్యంగా వారు చూసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటంటే ఇక్కడ మనకు తెలియపరచడం జరిగింది. అవేమిటంటే పేరు, స్టాఫ్ నంబరు, జెండరు, ఫాదర్ లేదా husband name, caste, sub caste, date of birth, education qualifications, date of first appointment, nature of appointment, contract casual regular BWS, post to which appointed, date of retirement, drawal of annual increments, entries of punishments if any, nomination in respect of PF, gratuity, FBS, SBT, SRBS మరియు సిసిఎస్. కాబట్టి రాబో 4 సంవత్సరాల్లో రిటైర్ కాబోతున్నటువంటి ఉద్యోగులు తప్పనిసరిగా వారి యొక్క వివరాలు చెక్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.